సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము జపము యొక్క అంతరార్థము రెండవ భాగము. కావున ఒకే నామమును బలవంతముగా ఫలాసతో పలుమార్లు ఉచ్చరించుట వెర్రితనము. ఉదాహరణకు రామా అని పలికినాము. ఆ శబ్దమునకు ఒకే అర్థము ఉన్నది. రమతే ఇతి రామః అని అర్థము. అనగా పరమాత్మ ఒక పాత్రను ధరించి తాను సూత్రధారిని అని పూర్తిగా మరచిపోయి తనను కేవలము ఆ పాత్రగానే తలచుచు ఆ పాత్ర రసమును మోజులో అనుభవించి రమించువాడని అర్థము. రాముడు ఆ పాత్రలో ఎంత లీనమైపోయినాడనగా నాటకము పూర్తి అయినను ఇంటికి రాకుండా స్టేజి మీదనే ఉండిపోయి చంద్రమతి చంద్రమతి అని కలవరించుచూ ఉన్న హరిశ్చంద్ర పాత్రధారి అయిన సుబ్బారావు అను నటుని వలె త్రేతాయుగము ముగియుచున్నను అయోధ్యలోనే సీత సీత అని కలవరించుచూ ఉండిపోయినాడు. కావుననే ఆ పాత్ర రసమును పూర్తిగా అనుభవించినాడు. కావున రామశబ్దమును ఒకసారి ఉచ్చరించగానే ఈ అర్థము బోధపడినది, ఆనందించినాము. మరలా రెండవసారి ఉచ్చరించగానే మరలా ఇదే అర్థము బోధపడుచున్నది. ఇక లక్షల సార్లు రామశబ్దమును చెప్పుచుండగా, లక్షల సార్లు అదే అర్థము బోధపడుచుండగా మనస్సులో రామునపై ఆకర్షణ ఏర్పడుటకు బదులు విసుగుతో వికర్షణ ఏర్పడును. అదే రామశబ్దమునకు బదులు ఆ రాముని యొక్క గుణగణములను స్ఫురింపచేయు ఇతర నామములను ఉచ్చరించవచ్చును. ఉదాహరణకు శబరీ మోక్షప్రదాయ నమః అన్నాము. అనగా శబరికి మోక్షము ఇచ్చినాడని అర్థము. ఆ నామములో శబరి అనే భక్తురాలిపై ఆయన చూపించిన కరుణ స్ఫురించుచున్నది. మూడవసారి రావణాంతకాయ నమః అన్నాము. అనగా అజేయుడైన రావణుని సంహరించినవాడు అన్నప్పుడు ఆయన యొక్క పరాక్రమము తెలియచున్నది. కావున ఒక్క నామమును జపించుట కన్నను సహస్రనామ పారాయణము చేయుట ఉత్తమము. అయితే సహస్రనామము పలుకుచున్నప్పుడు ప్రతి నామము యొక్క అర్థము తెలియవలయును. అర్థము వలన భావము పుట్టును, భావము వలన రసము జన్మించును, రసము వలన ఆనందము కలుగును. ఆనందమే పరమాత్మ స్వరూపము. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అని శృతి. నిజముగా ఆలోచించినచో అసలు సిసల ఫలము ఆనందమే. నీవు లోకములో ఏమి సాధించినను తరువాత పొందు మోక్షమునకు కూడా ఆనందమే ఫలము లక్ష్యము అగుచున్నది. ఈ ఆనందము పరమాత్మ నుండియే పుష్కలముగా లభించును. జీవుడు తన ఆత్మ నుండి ఆనందము పొందును, కానీ జీవాత్మలో ఉన్న ఆనందము ఒక బిందెడు నీరు మాత్రమే. అది చాలా పరిమితము. కానీ పరమాత్మ సన్నిధిలో నుండి ఆనందమును పొందుట గంగానదీ తటమున ఉండి జలము త్రాగినట్లుండును. ఈ అపార ఆనంద స్వరూపమైన బ్రహ్మానందమే స్వామి యొక్క సస్వరూపము. బ్రహ్మ అనగా చాలా గొప్పది అని అర్థము. బృహి వృద్ధౌ అను ధాతువు నుండి బ్రహ్మ శబ్దము వచ్చినది. కావున బ్రహ్మానందము అనగా చాలా గొప్ప అపారమైన ఆనందము అని అర్థము. అవతరించిన పరమాత్మను గుర్తించుటకు ఇది ఒక గుర్తు. ఆయన యొక్క సన్నిధిలో నీవు అనంతమైన ఆనందమును పొందుచుందువు. ఇంతకన్నా అవతారమును గుర్తించుటకు వేరు గుర్తులు అక్కరలేదు. అగ్ని యొక్క సన్నిధిలో నిరంతరము వేడి లభించుచున్నది. జలప్రవాహ సమీపమున నిరంతరము చల్లదనము లభించుచున్నది. అట్లే అపారానంద స్వరూపుడగు స్వామి సన్నిధిలో అపారముగా ఆనందము లభించుచుండును. కావున ఏకనామ జపము కన్నను సహస్రనామ జపము గొప్పది. అయితే ఈ సహస్రనామములు వచన రూపములో ఉన్నవి. వచనము కన్నను పద్యము మనస్సును ఆకర్షించును. కావున సహస్రనామ పారాయణ కన్నను పద్యరూపములోనున్న భాగవతమును పఠించుట ఇంకనూ ఉత్తమము. పద్యము కన్నను గీతము గొప్పది. గీతము మనస్సును ఆకర్షించినట్లు వచనము కాని పద్యము కాని మనస్సును ఆకర్షించలేవు. కావున పరమాత్మ యొక్క కళ్యాణ గుణములను స్ఫురింపచేయు గానమును చేయుట అత్యుత్తమ సాధన. మంత్రము అనగా మనస్సును ఆకర్షించున్నది. గాయత్రి అనగా గానాత్మకమగు కీర్తన. గానమునకు మించిన చిత్తాకర్షణము వేరొకటి లేదు. కావుననే నగాయత్యాహ పరో మంత్రః అనగా గాయత్రిని మించిన మంత్రము లేదు అని అర్థము. అనగా గానాత్మకమగు కీర్తనమును మించి మనస్సును ఏదియూ ఆకర్షించలేదు అని అర్థమే. ఈ అంతరార్థమును తెలియక పామరులు తత్సవితుర్వరేణ్యం అను ఋగ్వేద శ్లోకమునకు మించిన మంత్రము లేదని చెప్పుచున్నారు. కావున అంతరార్థమును తెలియనిచో సర్వమును కోల్పోవుచున్నాము. దేనిలోనైనను అంతరార్థమును గురుదత్తుడు మాత్రమే వివరించగలడు. కావున అట్టి గురుదత్తుడు నీకు సద్గురువుగా లభించినచో నీవు తరించినట్లేనని తెలియుము. ఏలననగా ఆయన యొక్క అంతరార్థ వివరణము అను వలలో పడిన పెద్ద తిమింగలము కూడా తప్పించుకొనజాలదు. జ్ఞాన ఆకర్షణములో నిన్ను సత్యమైన మార్గమున నడుపగలవాడు గురుదత్తుడే తప్ప మరి ఏ నరగురువును సమర్థుడు కాజాలడు. గురుదత్తుడు త్రిమూర్తి స్వరూపుడు. త్రిమూర్తులనగా సృష్టి స్థితిలయములను చేయువాడు. సృష్టి స్థితిలయములను చేయునది పరబ్రహ్మమేనని శృతి చెప్పుచున్నది. కావున త్రిమూర్తి స్వరూపుడగు దత్తుడే పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మము సత్యమైన అనంతమైన జ్ఞానస్వరూపమనియు ప్రశస్తి అయిన జ్ఞానము అగు ప్రజ్ఞాని అనియు శృతులు సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పుచున్నవి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.